విశ్వం గారి చక్కని తెలుగు. అత్యంత దుఃఖాతిరేకంతో రతీదేవి మూర్ఛపోయింది. ఆమె ఇంద్రియ వ్యాపారం స్తంభించింది. అలా తన మగుడు పోయిన దిగులకు ఆ కాసేపు దూరమైనది ఆమె. మదనుడి భార్య అలా మూర్ఛ కొంత మేలే చేకూర్చి వజ్రం వనస్పతిని భంజించినట్టుగా తన తపస్సుకు కలిగిన ఆ విఘ్నాన్ని అలా విచ్ఛిన్నపరచి రుద్రుడు స్త్రీ సన్నిధానం నుండి తప్పుకోదలచి తన గణాలతో పాటు అంతర్ధానమై తన ఉన్నతోన్నతుడైన తండ్రి కోరిక తన శరీర సౌందర్యం వ్యర్థమైపోయిందని శైలజ తలపోస్త. అందులో ఈ సంఘటన తన చెల్లుల ముందే జరిగింది. దాన్ని తనకి అవమానం కలిగి చాలా సిగ్గుపడిపోయింది. శూన్య మనస్కయై ఎలాగో తన ఇంటి ముఖం పడి రుద్ర సంరంభంతో భయంతో కళ్ళు మూసుకొని దయనీయ స్థితిలో ఉన్న తన కూతుర్ని హిమవంతుడు రెండు చేతులతో పొదివి దగ్గరకు తీసుకు కొమ్ముల తామర తీగ తగులుకొన్న స్వర గజంలాగా వేగంతో తన శరీరం దీర్ఘాకృతం కాగా పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ దారి పట్టాడు. ఇది తృతీయ సర్గ అయిపోయింది. చతుర్థ సర్గ ఇదంతా రతి విలాప. ఆ విధంగా సతి అయిన రతీదేవి మూర్ఛిల్లి నిశ్చేష్టురాలై కాసేపు ఆ తర్వాత దుర్భర నవవైధవ్య వేద అనుభవించటకేమో అని ఆమెను విధి మేల్కొల్పారు. మెల్లగా కళ్ళు తెరిచింది. వాటిలో చైతన్యం కనబడింది. పూర్వం తన వాడినంతగా చూసిన తనవి పొందని ఆ కళ్ళ కాతడు అసలిక కనబడడు అన్న సంగతి తెలియదు. ప్రాణేశ్వరా బతికున్నావా అంటూ ఆమె లేచి కూర్చు చూడగా ఆమెకు ముందున్న నేలపై పురుష ఆకారంలో హరుని క్రోధాగ్నితో ఏర్పడిన బూడిద మాత్రమే కనబ. ఆ భస్మం చూడగానే ఆమె తిరిగి విహ్వల అయిపోయి నేలపై పడి దొర్లటం ప్రారంభించి ఆమె వక్షస్థలం ధూళి ధూసరమై సెగముడి ఊడిపోయి తనలాగా ఆ నవ వనస్థలి దుఃఖవాంతలు కలిచి వేస్తున్న రతి విలాపాన్ని సాగి విలాస పురుషులందరూ సౌందర్య సంశోభితమై ఉపమానప్రాయమై ఈ నీ శరీరాన్ని ఇలాంటి గతి పట్టిందేమిటయ్యా ఇది చూసి నా గుండెలు పగిలిపోవటం లేదు. స్త్రీలు ఎంత కఠినలో కదా. నా జీవితం నీకే అధీనం కదా. మరి ఒక్క క్షణకాలం ఆ మైత్రినంతటినీ పోగొట్టి నన్నిలా ఇక్కడ పడేసి ఎక్కడికి పారిపోయావు నాయనా? కట్ట తెగగొట్టగానే జలప్రవాహం తనలోని తామర పువ్వుల ప్రక్కకు తోసేసి దూసుకుపోయినట్టు వెళ్ళిపోయావేమిటయ్యా? ఎక్కడికి పోయావు? నువ్వు నాకేమి అప్రియం చెయ్యలేదు, నేను నీకు కూడా వ్యతిరేకం ఏం చెయ్యను. మరి నిష్కారణంగా ఏడుస్తున్నా నాకు దర్శనం ఎందుకివ్వు? ఒకవేళ ఇప్పుడు నేనేదో తప్పు పేరు పలికానని నిన్ను మొలనూలితో కట్టేస్తే అదేమైనా జ్ఞాపకం వచ్చి ఇలా ప్రతిక్రియ చెయ్యాలనుకున్నావా? చెవి పువ్వుతో కొట్టగా అందరి కేసరాలు రాని నీ కంటిని కలచివేసిన సంగతి మనస్సుకొచ్చి ఇప్పుడు మళ్ళా నా మీద కోపంతో కనపడకుండా పోయా. నా హృదయంలో ఉన్నావు సుమా అని నాతో అంటూ ఉంటే నువ్వు అది కేవలం వట్టి మాటేనా? అలా మాట వరుసకే అన్నావా? కాకపోతే నీ శరీరం ఇలా బుగ్గి అయిపోయిన నేనిలా చెక్కు చెదరకుండా ఎందుకున్నానయ్యా? పరలోకం వెళ్ళిన నిన్ను ఇప్పుడే నేను వెంబడిస్తా. కానీ మరి జనమంతా ఏమవుతారు? వారి సుఖ సౌభాగ్యమంతా నీ అధీనంలోనే ఉంది కదా నాథ. రేజీకటి కళ్ళు కప్పగా రాజమార్గాన పడిపోతూ ఉరుములతో గుండెలు అదిరిపోయే కాంతల కాముకల ఆవాసాలకు చేర్చగల వాళ్ళు ఎవడయ్యా నువ్వు లేకపోతే? కనులు ఎర్రపడగ తిప్పుతూ మాటలు తడబడుతుండగా మధువు త్రాగిన స్త్రీలకు నువ్వే లేకపోతే ఆ కైపంతా ఏం చేసుకోను స్వామి? నువ్వు పొయ్యావని తెలియగానే నీకు ప్రియ స్నేహితుడైన చంద్రుడు తాను ఉదయించడం ఇక ఎందుకనుకున్న బహుళపక్షం గతించిన తన కృశత్వాన్ని అతి కష్టంతో విడిచిపెట్ట. పసుపు ఎరుపు రంగుల అందంగా ఉన్న బంధనం కలదై కోయిల స్వనంతో సూచితమైన కురమావి మొగ్గ ఇప్పుడు ఎవరికి బాణమవుతుందయ్యా? మన్మథకి బాణం అవ్వాల్సింది. నువ్వు ఎన్ని మార్లు నీ ధనుసు అల్లెత్రాడుగా ఈ తొమ్మిదల బారుని ఉపయోగించుక అవి పాపం అతి దుఃఖితురాలైన నాతో పాటు రోధిస్తున్నట్టుగా ఏడుస్తున్నా. తిరిగి నువ్వు నీ మనోహర ఆకారంతో లేచిరా.
మధురాలాప కోవిద అయిన కోకిల రతి దూతికా పదంలో తిరిగి ఆదేశి, ఎన్ని మార్లు నువ్వు నాకు తల వంచి ప్రార్థించావో, ఎన్ని మార్లు వణికిపోతూ నన్ను కౌగలించుకున్నావో, ఎన్నిసార్లు మనం రహస్య క్రీడలో తేలి ఆడాము, అన్నీ తలుచుకుంటే నాకు మనశ్శాంతి చిక్కటం లేదు ప్రభు మన్మథ. ఓ రతి పండిత, నీవు వసంతుతో కుసుమ సంచయంతో నాకు చేసిన అలంకారమంతా అలాగే ఉంది. కానీ దీన్ని రచించిన నీ శరీరం మాత్రం లేకుండా పోయి. నిన్న పాడు దేవత పిలిచేటప్పటికి నా కాళ్ళకి అలంకారాన్ని చేస్తారు. నా పాదాలకు పారాణి పెట్టడం పూర్తి కాకుండానే ఏదో తొందరపడి ఉందని వెళ్ళిపోయి, ఇదిగో నా ఎడమ కాలికి పారాణి పూర్తి చేయటానికి రావయ్యా బతికి అని. అవును, నువ్వు వెళ్ళగానే ఆ స్వర్గంలోని అప్సరస నిన్ను ప్రలోభ పెడతారేమో, వాళ్ళు మహాజ్ఞానులు కదా. వాళ్ళ పని చెయ్యకముందే ఇదిగో నేను అగ్నిలో దుమికి నీ ఒడిలో వచ్చి వాలుతా, అయినా అలా నిన్ను అనుసరించి వస్తానే అనుకో. అయినా మన్మధుడు లేకుండా రతి ఒక్క క్షణమైనా బతికి ఉందే అనే అపవాదు మాత్రం నా మీద అలాగే నిలిచిపోతుంది కదా. కనీసం నీ శవానికైనా చివరిసారి అలంకారం చేద్దామని అనుకుంటే అందుకు కూడా వీల్లేదే. నీ ప్రాణం శరీరం ఒకేసారి మంట కలిసిపోయాయి కదా, ఏం చెయ్యనయ్యా. అయ్యో, ఇప్పుడున్నట్టుందే నీవు ఒడిలో విల్లు ఉంచుకొని బాణాన్ని సరిచేసుకుని వసంతుడితో నవ్వుతూ మాట్లాడుతూ వాలు చూపులతో నన్ను చూశావే. అప్పుడు కనీసం చచ్చిపోవడానికి ఒక క్షణం, అప్పుడే ఏమైపోయావయ్యా? అప్పుడు అన్నట్టు నువ్వు పూల విల్లు సంసిద్ధపరచి ఇచ్చే నీ అనుగు చెలికాడు వసంతుడెడి? క్రోధాగ్రుడైన పినాకపాణి నీకు పట్టించిన గతినే వాడికి కూడా పట్టించలేదు కదా. అలా ఆ రతి విలాపాలతో విషదిగ్ధ శరాలతో గుచ్చినట్లు కాగా వసంతుడు ఆపన్నురాలైన ఆ రతీదేవిని ఓదార్చటానికి ఆమె ముందు సాక్షాత్కరించాడు. వాడు రాగానే ఆమె మరింత రోదించింది, రొమ్ము కొట్టుకుంది. తనకు కావలసిన వాళ్ళ ముందు దుఃఖం కట్టలు తెంచుకోవి ప్రవహించటం సహజం కదా. తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఏం మాటలు జరిగాయో రేపు.